ఏం తమ్ముడు, ఈరోజు ఆదివారం కదా, ఏం తెచ్చినావు ఇంట్లో?
ఈ రోజునా? కేజీ మటన్ తెచ్చినానా? రాగి ముద్ద చేపిస్తానా.
రాగి ముద్ద?
ప్రతి ఆదివారము ఖచ్చితంగా మటన్ అన్న ఉండాలా, నాటుకోడి అన్న ఉండాలనా.
అవునులే.
దాంట్లో ఖచ్చితంగా ముద్దే ఉండాల్సిందే. రాగి పిండి ఎక్కువ పోపిచ్చి ముద్ద చేపిస్తానా. పోవాలనా, పోయి తినాలా.
ఎట్లా మరి, అది తెప్పించుకున్నావా లేదా?
ఏంది?
మందు?
మందా?
క్వార్టర్.
అయ్యే, లేదునా. నేను మందు మానేసి ఇప్పుడు దాదాపు 3 నెలలు అవుతుందినా.
ఏమి?
మందు ముట్టన్నా, 3 నెలల నుంచి మందు మానేసా, 3 నెలలు అవుతుంది.
వినలేకపోతాను తమ్ముడు.
ఏమన్నా?
వారంలా, వజ్రంలా, అబ్బా, ఎప్పుడు పడితే అప్పుడు ప్రతిరోజు రెండు క్వార్టర్లు తాగేవాడు మందు మానేసినానంటే నమ్మమంటావా?
మందు మానేసిన 3 నెలలు అవుతుందినా, మందే ముట్టన్నా.
ఏం, ఎందుకు?
ఇంత ముందేమో రెండు రెండు క్వార్టర్లు తాగుతాంటినా.
మరి?
రెండు రెండు క్వార్టర్లు తాగుతాంటే, ఆదివారం అయితే మూడు క్వార్టర్లు తాగుతాంటే, ఏంది అంత కల్తీ మందునా? అంత కల్తీ మందా, విపరీతమైన రేట్లు ఎక్కువ మందు. 2 ఎకరాలు అమ్మినా మందు కోసమే.
అయ్యో, మందుకు నువ్వు 2 ఎకరాలు అమ్మినావులే, లేదనిలే. ఇప్పుడు నువ్వు మానేసినావు అంటే చాలా ఆశ్చర్యం అయిపోతుంది నాకు మందు.
మానేసిన.
అంటే ఇంక పూర్తి వదిలేసినట్లేనా మందు?
ఆహాహాహా, అమ్మ, మళ్ళీ వదిలేయాలనా?
మరి?
అంటే మందు నేను పూర్తి మానేసిన అనుకుంటాను.
అంతే కదా మరి, అంటున్నావు.
లేదు, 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 లేదునా. ఏమిలే, 3 నెలల నుంచి ఏదో అదిగో మంచి మందు, నాణ్యమైన మద్యము, తక్కువ రేటుకే మద్యం అంటున్నారు కదా. 3 నెలల నుంచి ఎదురు చూస్తానే ఉన్నా. ఎప్పుడెప్పుడు తక్కువ రేటుకి మందు, నాణ్యమైన మద్యం వదులుతారేమో, వాళ్ళు వదులుతానే రోజు రెండు రెండు క్వార్టర్లు తాగుదాంలే అనుకుంటానా. 3 నెలలు అవుతుందినా. అసలుకి నాణ్యమైన మద్యము రాలే, తక్కువ రేటుకి రాలే. ఎప్పుడు వస్తుంది, ఏం కథ, ఇంతకు వస్తుందనా?
వస్తది, వస్తది తమ్ముడు. ఆరు బృందాలని ఆరు రాష్ట్రాలకు పంపించేసినారు. కర్ణాటకకి పంపించినారు, తమిళనాడుకి పంపించినారు, తెలంగాణకు పంపించినారు, కేరళకు పంపించినారు, మధ్యప్రదేశ్ పంపించినారు, తర్వాత మహారాష్ట్రకు కూడా పంపించినారు ఆరు బృందాలని.
ఆరు బృందాలు ఆరు రాష్ట్రాలకినా?
అయ్యో.
ఏంటికినా?
అయ్యో తమ్ముడు, అక్కడ మద్యం రేట్లు ఎట్లున్నాయి, నాణ్యమైన మద్యం ఎట్లా ఉంది, రేట్లు, దాని యొక్క నాణ్యత తెలుసుకొని వచ్చేకి ఆరు బృందాల్ని పంపించినారు.
తెలుసుకునేదానికి పంపించినారా?
ఆ, పంపించినారు.
కాదునా, ఆరు బృందాలని ఆరు రాష్ట్రాలకు పంపించాలంటే ఒక్కో బృందానికి ఎంత లేదన్నానా ఒక 5 నుంచి 10 లక్షలు ఖర్చు అవుతుందినా.
10 లక్షలు.
ఆరు బృందాలంటే అప్పటికి దాదాపు 60 లక్షలు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టినట్లే కదా.
ఖర్చు
మళ్ళీ 60 లక్షలు ఆరు బృందాలని, ఆరు బృందాలు పంపించి, ఆరు రాష్ట్రాలు పంపించి, అక్కడ మద్యము అంతా చేసి, నాణ్యం ఉందా లేదా రేట్లు ఫిక్స్ చేసేదానికంటే ఒక ఇద్దరినా, ఒక ఇద్దరినే, ఇద్దరినే.
అవును. ఇద్దరిని.
ఇద్దరినే. ఒక్కొక్కరికి 5-5 వేలు జేబులో పెట్టి గోవాకు పంపించి, ఆ గోవాలో మద్యం రేట్లు ఎట్లున్నాయి, గోవాలో మద్యం నాణ్యత ఎట్లుంది, ఆ గోవాలో మద్యం నాణ్యత ఎట్లుందో, ఆ రేట్లు ఎట్లున్నాయో అవే రేట్లే, అవే మద్యం నాణ్యతే ఇక్కడ పెడితే సరిపోతుంది కదా. ఈ ఆరు బృందాలు ఎందుకు, ఆరు రాష్ట్రాలకి ఎందుకు, పని లేకనా?
బాగా చెప్పినావులే తమ్ముడు నువ్వు.
ఏమన్నా?
గోవాలో ఉండే రేట్లు ఈడ పెడితే గిన సగం సంక్షేమ పథకాలు సంకనాకిపోతాయి.
సంక్షేమ పథకాలు సంకనాకిపోతాయి. అంటే సంక్షేమ పథకాలకే మన మందుబాబులు డబ్బుతోనే నడుస్తున్నాయి అంటావా?
అంతే కదా.
సగము, సగము.
ఆ, సగము.
అవునా?
ఆ, మన మందుబాబులు ఇచ్చిన లెక్కతోనే అదంతా ఆ, జరుపుతాండేది.
నేనేమో కొన్ని పథకాలా? అయ్యో, అయితే కాదేమో అయితే.
కాదు,
అంటే గోవా మద్యం రేట్లు ఈడ కాదైతే.
కాదు తమ్ముడు, అది బాగుండదు.
మళ్ళీ వీళ్ళు మద్యం తగ్గిస్తాం, రేట్లు తగ్గిస్తాం, రేట్లు తగ్గిస్తాం అంటున్నారే.
అంటే ఈ ఆరు ప్రాంతాల్లో చేసుకున్న, కనుక్కొని వచ్చిన తర్వాత అలా చేస్తారు.
మిగతా ఆరు రాష్ట్రాల్లో ఎట్లుందో అట్లా ఈడ పెడతారా? ఏందినా, 3 నెలలు అవుతుందినా, అసలు మందే తాగలేదా? పిచ్చి పడుతుందినా. నిన్న రాత్రినా నేను కలలో మద్యం షాప్ దాకా పోయినానా, 2-3 నెలలు అవుతుంది కదా.
అవును.
మద్యం తాక్క. ఏవో తక్కువ రేటుకి నాణ్యమైన మద్యం అమ్ముతున్నారని వైన్ షాప్ దాకా పోయినా.
అవునులే.
ఆడ పెద్ద ఫ్లెక్సీ కట్టారనా, నాణ్యమైన మద్యము తక్కువ రేటుకే అని.
అబ్బా.
అవి చదువుతాండా. మ్యాన్షన్ హౌస్ 460 రూపాయలు full bottle.
Full bottle?
Full bottle. ఇప్పుడు నీకు ఆఫర్ రాదు కదా. అప్పుడు మళ్ళీ స్టెర్లింగ్ రిజర్వ్ B7.
అవునులే, B5, B10.
అదే 570 అంట. Full bottle. Royal stag అదే అంతే, 460యో 70యో.
Full bottle?
Full bottle. ఇంకా అదే బ్లెండర్ ప్రైడ్ ఉంది కదా, ఇప్పుడు 1400 కదా, అది 800 అంట.
అబ్బా.
బీర్లు ఏమన్నా తీసుకోనా? అన్ని 120, 130, 120, 130నా.
కూల్ అని కూడా రాసినారా?
అన్నీనా?
అబ్బా.
అవే. అవి ఏదో ఒకటి తీసుకుందాంలే, డబ్బు తీసినానా జేబులో నుంచి, మ్యాన్షన్ హౌస్ తీసుకుందాంలే అనే లోపల మా భార్య లేయి, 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 పాలు తేపో, పాలు తేపో అనిందినా.
ఎన్ని గంటలకు వచ్చింది ఈ కల నీకు ఇంతకు?
ఈ కల 5, 5:30 మధ్యలో వచ్చింది.
తెల్లారుజామున?
అవునా?
బా తమ్ముడు, తెల్లారుజామున వచ్చేది 100కి 100% నిజమైతే తమ్ముడు.
ఆ? నిజమేనా?
నిజమైతే తమ్ముడు.
అంటే ఇప్పుడు నేను ఇవి చదివిన మందులు ఆ రేటుకే ఉంటాయి?
ఉంటాయి తమ్ముడు.
అది నాణ్యమైన మద్యమా?
ఖచ్చితంగా. నాకు తెలిసి నువ్వు 3 నెలలు మందు లేకుండా ఉండడానికి మంచి ప్రతిఫలం తీసుకుంటాను తమ్ముడు.
అదేనా?
మంచి ప్రతిఫలం.
3 నెలలు అవుతుందా మందే ముట్టలేదనా?
లేదు, లేదు తమ్ముడు.
నా కలలోకి వచ్చిన నిజం అంటావనా?
100% గ్యారంటీగా కరెక్ట్‌గా జరిగిపోతుంది.
కాదునా, అసలుకి నాణ్యమైన మద్యము తక్కువ రేట్లకి ఇస్తేనా, కనీసం అంటే ప్రతి మందు బాబుకినా నెలకే ఒక 2000 నుంచి 20,000 వరకు డబ్బులు మిగులుతాయినా?
మిగులుతుంది కదా?
మిగులుతుందినా?
మిగులు బడ్జెట్.
ఆ, అందులో నాణ్యమైన మద్యము తక్కువ రేటు కదా. నేనేం చేయనా, నాకు నెలకి 4000 మిగులుతాదినా.
అవునులే.
పోస్ట్ ఆఫీస్‌లోకి పోయి నాలుగు ఆర్డీలు చేస్తా. ఆర్డీలు నా పేరు మీద ఒకటి, నా భార్య పేరు మీద ఒకటి, నా కొడుకు పేరు మీద, కూతురు పేరు మీద ఆర్డీలు. నువ్వు కూడా డబ్బు మిగిలినాయనుకో.
అవునులే తమ్ముడు.
వేస్ట్ చేయొద్దునా?
లేదు, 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 నేను దుబారా చేయనులే తమ్ముడు.
కాదు, పోస్ట్ ఆఫీస్‌లో పోయి అకౌంట్లు చేద్దాం అన్ని మనం.
వేసేద్దాం.
సరేనా? రా, రా, రా. ఇంకే ఎప్పుడు వదులుతారు? ఎన్ని రోజులు పడుతుంది ఇంకా?
ఓ, వారం రోజులు అంతే.
వారమేనా? అయ్యో, వారం రోజులు తప్పకుండా.
అయిపోయింది అంతా.